ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా. హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, క్రీస్తుతో కూడా అప్పటి వరకు పరిచర్య చేసి అలసిపోయిన శరీరముతో క్రీస్తు చెప్పిన ప్రాంతానికి దోణి ఎక్కి ప్రయాణిస్తున్నారు ఆయన శిష్యులు. నెమ్మదిగా నిమ్మలముగా ప్రశాంతముగా ఉన్న సముద్రము ఒక్కసారిగా ఎగిసిపడడము ప్రారంభించింది. గాలిచే అలలు రేపబడ్డాయి. భయముతో వారి హృదయాలు బెంబేలెత్తిపోతుండగా నీటిపై నడిచి వస్తున్న రూపము అన్ని భయాలు కలిపి వారిని బాధించాయి. అందుకే గట్టిగా భయము చేత కేకలు వేసిరి అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అవును ప్రియులారా, నీటిపై తమ యొద్దకు వస్తున్న క్రీస్తు స్వరము విని నెమ్మదిగా సంతోషము వారిలో కలిగింది. ఇక మాకెలాంటి దిగులు లేదు, మా రక్షకుడు మమ్మల్ని నడిపిస్తాడు, దరికి చేరుస్తారు అని వారిలో విశ్వాసము కలిగింది. ప్రియులారా, దోనె దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జాము యేసు సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అవును, యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలి చూసి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, నీటిపై నడుస్తున్న పేతురు గాలిని చూసి నీటిలో మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని భయము చేత కేకలు వేసినట్లుగా మనము గమనించగలము. ఒక్కసారి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఆ శిష్యుల స్థానంలో మనల్ని మనం పెట్టుకొని ఆలోచిస్తే ఈ రాత్రి మనలో అనేక మంది పరిస్థితి కూడా ఇదే. నెమ్మదిగా, నిమ్మలముగా, ప్రశాంతంగా సాగిపోతున్న మన జీవితాలలో హఠాత్తుగా రోగాలు, అప్పులు, నిందలు, దురలవాట్లు, జయించలేని పాపాలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అవమానాలు, తీరని కన్నీరు, శోకము వంటి అలలు గాలి హఠాత్తుగా మనపై కొట్టడము వలన శిష్యుల వలె భయముతో ప్రభువా, తండ్రి అని కేకలు వేస్తాం. ఇంతలోనే ప్రభు తన వాగ్దానము ఇవ్వగా నిమ్మలమవుతాము. కానీ ఇంతలోనే మరలా కష్టాలు. ప్రియ సహోదరి సహోదరుడా, పేతురు గాలిని చూసినట్లుగా చూసి మళ్ళీ మనము కేకలు పెడతాం. ఒకసారి అన్నీ సమసిపోతాయి అనే విశ్వాసముతో ఉంటాము. మరొకసారి ఏమైపోతుందో మన జీవితమని మనము భయపడి బెంబేలెత్తిపోతాం. ఒకసారి నిరీక్షణతో ఉంటాము, మరొకసారి నిట్టూర్పులతో, నిరాశలతో ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే ఇలా మనము లోకాన్ని, సమస్యలను, కష్టాలను చూస్తామో అప్పటి వరకు మనము కేకలు వేస్తూనే ఉంటాము, కన్నీరు కారుస్తూనే ఉంటాము, అవిశ్వాసముతోనే ఉంటాము. అందుకే ప్రభు గాలిని చూసిన పేతురును అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని గద్దించాడు. అప్పుడు పేతురు నీటిని, గాలిని, అలలను కాకుండా క్రీస్తును చూడటము మొదలుపెట్టాడు. అదే విధముగా శిష్యులందరూ సైతము క్రీస్తును చూశారు. ఫలితముగా భయముతో కూడిన కేకల నుండి దేవునికి మ్రొక్కే స్థితికి వారు వచ్చారు. దోణిలో నున్నవారు వచ్చి, నువ్వు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి అని మత్తయి సువార్త 14వ అధ్యాయము 33వ వచనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము పరిశుద్ధులతోనూ విశ్వాసులతోనూ జతకట్టాలి. మనము పరిశుద్ధముగా ఉండుట కొరకై ప్రార్థన సహవాసము మనము కలిగి ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు మనకు తెలియపరుస్తున్నది కూడా ఇదే. నీవు నేను కూడా మన సమస్యలను, కష్టాలను, ఇరుకులను, ఇబ్బందులను చూసినంతకాలం మనము వేదనలోనే, కన్నీళ్లతోనే, నిట్టూర్పులోనే మన జీవితాన్ని కొనసాగిస్తాము. కానీ ఎప్పుడైతే వీటిని మించిన బలవంతుడు, శక్తిమంతుడైన యేసును చూడటము నేర్చుకుంటామో, శిష్యుల వలె ఆ పరమ తండ్రిని ఆరాధించే, స్తుతించే, కీర్తించే, ఘనపరిచే స్థితికి మనము కూడా చేరుకుంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, లోకముపై, సమస్యలపై మన కనుదృష్టిని ఉంచక క్రీస్తుపై మన కనుదృష్టిని సారించడము నేర్చుకుందాం. ఫలితముగా దేవుని అద్భుత కార్యములను మన జీవితంలో చూద్దాం. అట్టి రీతిగా ప్రభుపై మన దృష్టిని నిలిపే ధన్యత ప్రభు మనకు దయచేయలాగన ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు తండ్రి, మీకే కృతజ్ఞతలు. అయ్యా, లోకము వైపు, లోకస్తుల వైపు, లోకాశల వైపు కాక తండ్రి మీ వైపే మా కన్ను దృష్టి ఉంచి మీరు చూపిన మార్గములో నడుచుకునే బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం తండ్రి. ఆకర్షణ వలన, అజ్ఞానము వలన, పాపమనే వలలో చిక్కుకున్న మా పాదములను విడిపించి మేము నడవవలసిన త్రోవలో మమ్మలను నడిపించండి తండ్రి. వెనుక వైపు ఎన్నడూ చూడకుండా, పాపమనే బంధకములో ఎప్పటికీ పడిపోకుండా మమ్మల్ని కాపాడుమని వేడుకొనుచున్నాం. కరుణించే దేవుడవు, కృపచూపే దేవుడవు. అందుకే తండ్రి మీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. దేవా, మా హృదయాన్ని నీ మందిరముగా చేసుకున్నందుకు నీకు కృతజ్ఞతలు. దేవా, మా దేహము నీకు పవిత్రమైన నివాస స్థలముగా, నిష్కలంకముగా మరియు నీకు ప్రీతికరముగా మార్చుకొనుము. అయా, అపవిత్రమైన దానిని తాకినందున మమ్మను క్షమించుము. నీ ఆత్మతో మమ్మను శుభ్రపరచుము. దేవా, ఈ లోక ప్రభావము నుండి వేరుగా పవిత్రతలో నడవడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, మమ్మను నీ దగ్గరకు తీసుకువెళ్లే తోటి విశ్వాసులతో మమ్మను ఆవరించినట్లుగా చేయము. దేవ, మా జీవితాన్ని నీ నామాన్ని మహిమపరిచే ప్రార్థన మరియు ఉద్దేశముతో నింపుము. అయ్యా, మేము నీకు అంగీకారమైన జీవితము జీవించినట్లుగా, మరి నీకు యోగ్యులముగా కనిపించినట్లుగా నీ కుమారుని రాకడకు మమ్మను సిద్ధము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక రుగ్మతుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ రాత్రి దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయండి. అయ్యా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యము దయచేసి వారు వ్రాసిన ప్రతి పరీక్షలలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ చేసిన అప్పులను కట్టుకోలేని పరిస్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి బిడ్డలకు శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారిని వారి కుటుంబాలను వారి పరిచర్యను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు బలపరిచి బిడ్డలను నడిపించి వారి ద్వారా ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే గొప్ప కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా ఆశ కలిగి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మరొక మారు సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి బిడ్డను క్షేమముగా తన కుటుంబం మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, భార్య భర్తల మధ్య అసమాధానముతో నా తండ్రి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య ఉన్న అసమాధానాన్ని తొలగించి బిడ్డల మధ్య శాంతి, ఐక్యత, ప్రేమ, నమ్మకాన్ని కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలు ప్రతిదినము వాక్యము వింటూ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ అయా వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి విడిపించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మిచ్చితమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.